సో అందరికీ hi, welcome to UVK gaming. So వీడియోలో BGMI కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చెప్తాను. సో ఇవి ఎంతో కొంత మీకు యూజ్ అవుతాయి అన్నమాట. సో మొత్తం కాకపోయినా ఎంతో కొంత అయితే యూజ్ అవుతుంది. సో తప్పకుండా వీడియో ఎండ్ దాకా చూడండి. సో వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి 150. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. అండ్ అట్లనే మీ ఫ్రెండ్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. సో వాళ్ళకి యూజ్ అవుతాయి అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకు మెకా రోబోట్లో పైన ఉంటుంది చూడండి చేతులతో. సో అది మీకు మీరు దొరికింది అనుకోండి, మీరు డ్రైవ్ చేసేటప్పుడు బూస్ట్ అనేది అయిపోయింది. ఇట్లా మీరు చెట్టుకో దేనికో గుద్దిరు అనుకోండి, ఎంబడే మీకు బూస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో నాకు ఇప్పుడు బూస్ట్ అనేది అయిపోయింది. సో ఒక చెట్టుకైతే గుద్దుతా. సో ఇక్కడ చూడండి, నాకు బూస్ట్ అనేది ఎంబడే ఫుల్ అయిపోయింది అన్నమాట. సో ఇట్లా మీరు ఈజీగా బూస్ట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు ఇట్లా చెట్టు గుద్దితే. సో తొందరగా ట్రావెల్ చేయనీకి తప్పకుండా ట్రిక్ అయితే యూజ్ చేసుకోండి, తప్పకుండా మీకు అయితే యూజ్ అవుతుంది. సెకండ్ ట్రిక్ వచ్చేసి ఇది చాలా యూజ్ అవుతుంది అన్నమాట. ఎప్పుడైతే మీరు షిప్లో దిగిర్రు అనుకోండి, ఇట్లాంటి హెలికాప్టర్స్ అయితే ఉంటాయి. పోయి దాంట్లో అయితే కూర్చోండి, చాలా ఎనిమీస్ ఉంటాయి. మీకు గన్స్ గిట్లా ఏం దొరకకపోతే పోయి అలా కూర్చోండి. సో ఎనిమీస్ మీ దగ్గరకు వచ్చి షూట్ చేసినా, గ్రెనేడ్స్ చేసినా, మాలీ చేసినా ఏం కాదన్నమాట. మీరు ఈజీగా సర్వైవ్ కావచ్చు. అందరు పోయినాక ఎగ్జిట్ అయ్యి మంచిగా లూట్ చేసుకోండి. అండ్ ఒకవేళ మీ దగ్గర గన్ ఉంటే ఇలా వచ్చి కూర్చోండి. ఇక్కడ మీరు ఉన్నారని వాళ్ళకి అర్థం కాదన్నమాట. సో వాళ్ళు అటు ఇటు పోయినప్పుడు ఎగ్జిట్ అయ్యి వాళ్ళని కాల్చి చంపేయండి. సో ఈజీగా మీకు కిల్స్ అయితే వస్తాయి. సో నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి మనకు అసెంబ్లీ బేస్లో అన్నమాట. సో అసెంబ్లీ బేస్లో మనకు ఇట్లాంటి స్మోక్స్ అయితే ఉంటాయి కదా. సో ఇక్కడ అసెంబ్లీ బేస్ అంటే మనకు ఇట్లాంటివి అన్నమాట. సో ఈ స్మోక్లో తీసుకోండి, వేరే అయితే తీసుకోకండి. అండ్ ఈ ట్రిక్ యూజ్ చేయడానికి మీ దగ్గర జెట్ ప్యాక్ అయితే ఉండాలి. So jet pack, magnetic gun అయితే ఉండాలి. సో ఇట్లా మీకు స్మోక్ది ఉంటాయి కదా, స్మోక్ కంటైనర్ ఉంటాయి కదా, సో అదైతే తీసుకోండి. అది తీసుకొని ఇట్లాంటి చెట్లు అయితే ఉంటాయి, ఈ చెట్ల పైన అయితే మీరు పెట్టాలన్నమాట. మీరు జెట్ ప్యాక్ యూజ్ చేసుకుంటే, మ్యాగ్నెటిక్ గన్ యూజ్ చేసుకుంటా. సో అప్పుడప్పుడు కింద పడుతుంది. మ్యాగ్నెటిక్ గన్ తోనే దీన్ని సెలెక్ట్ చేసి మంచిగా కరెక్ట్ పొజిషన్లో పెట్టండి. సో మీకు హైట్ పొజిషన్లో పెట్టండి, అట్లయితేనే మీకు కవర్ అయితే దొరుకుతుంది అన్నమాట చెట్టు నుంచి. సో ఇప్పుడైతే నేను మంచిగా పెడతాను చూడండి. సో మళ్ళీ సెలెక్ట్ చేసిన దాన్ని సెలెక్ట్ చేసి పైన పెడతాను. సో పైన ఉండలేదు, పైన మళ్ళీ కింద జారింది. ఇక్కడ ఈ దాని మీద పెట్టిన. సో ఇప్పుడు చూడండి, మనకు ఎవరికి అవపడదు అన్నమాట ఇది. సో మంచి చెట్ల లోపలికైతే ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే జెట్ ప్యాక్ తో పైకి వచ్చేసి దీనిపైన అయితే నిల్చోండి మీరు. సో ఇప్పుడు నేను పైకి వచ్చి చూస్తున్నా చూడండి. సో ఇట్లా పైకి వచ్చి దీని పైకి వచ్చేసి ఎగ్జిట్ గా అండి. సో ఎగ్జిట్ అయితే మీరు దీనిపైనే నిల్చుంటారు అన్నమాట. సో ఇడికెళ్ళి మీకు ఈజీగా కవర్ దొరుకుతుంది. అండ్ మిమ్మల్ని ఎవరు కనిపెట్టలేరు అన్నమాట. ఒకవేళ ఎనిమీస్ చాలా మంది అసెంబ్లీ బేస్కి వస్తే మాత్రం మంచిగా మీరు ఈజీగా కిల్స్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ ఈ మ్యాగ్నెటిక్ గన్ తోని అండ్ జెట్ ప్యాక్ తోని మీరు ఈ స్మోక్ ని అయితే ఎక్కడికైనా తీసుకుపోయి ఏ చెట్టుకి పైన అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటాను ఈ ట్రిక్. సో నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి మన దగ్గర వెహికల్ ఉన్నది, మనం రివర్ అనేది దాటాలి. సో రివర్ దాటాలంటే బ్రిడ్జ్ మీదకి పోవాలి. బట్ బ్రిడ్జ్ మీద చాలా మంది ఎనిమీస్ అయితే ఉన్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ జెట్ ప్యాక్ యూజ్ చేసి మీరు ఆ వెహికల్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకోండి, వెహికల్ని అయితే ఇట్లా పెట్టి తీసుకుపోండి అన్నమాట. సో మీకు ఈజీగా పోతారన్నమాట.
అండ్ ఒకవేళ మీ టీమ్మేట్స్ ఉంటే టీమ్మేట్స్ని అలానే కూర్చోమని, సో ఆ టీమ్మేట్స్ని వస్తే తీసుకుపోవచ్చు అన్నమాట ఈజీగా. సో ఇట్లా మీరు వాటర్ వచ్చినప్పుడు ఇట్లా ఈజీగా మీరు అయితే దాటొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సో బయటకు వచ్చిన తర్వాత రివర్ దాటిన తర్వాత వెహికల్ వేసుకొని మీరు ఈజీగా పోవచ్చు, వెహికల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాదు. అండ్ ఒకవేళ బై మిస్టేక్లో మీరు వెహికల్ తీసుకొస్తా అంటే వెహికల్ అనేది వాటర్లో పడ్డది అనుకోండి, అప్పుడు సుధా మీరు ఈ మ్యాగ్నెటిక్ గన్తోని సో ఆ వెహికల్ అనేది బయటికి తీయొచ్చు అన్నమాట. ఇప్పుడు చూడండి జెట్ ప్యాక్తోని అదైతే సెలెక్ట్ చేసిన, సో ఇక్కడ మీరు చూడొచ్చు, సెలెక్ట్ చేసేసి సో వాళ్ళకెళ్ళైతే బయటకు తీసేసిన అన్నమాట. ఇట్లా మీరైతే బయటికి తీయొచ్చు. సో ఈ ట్రిక్ అయితే మస్తు యూజ్ అవుతుంది, తప్పకుండా యూజ్ చేసుకోండి. సో నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి ఎనిమీస్ అనేది మీ చుట్టూ ఉన్నారు, సో మీకు ఎస్కేప్ కానీకి అక్కడ స్పేస్ అయితే లేదు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ టీమ్మేట్స్ని ఇట్లాంటి వెహికల్ అంటే ఏదో ఒక వెహికల్లో కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి మ్యాగ్నెటిక్ గన్తోని ఆ వెహికల్ అనేది ఇట్లా ఇసిరేయండి. సో ఇసిరెత్తే మస్తు దూరం అయితే పోతుంది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను ఇసిరెత్తే ఎంత దూరం పోయింది చూడండి వెహికల్ అనేది. ఇట్లా మీరు ఈజీగా ఎస్కేప్ కావచ్చు అన్నమాట ఎనిమీస్ నుంచి. అండ్ ఒకవేళ చిన్న చిన్న రివర్స్ని దాటాలన్నప్పుడు సో ఇట్లా ఇసిరేయండి, ఇసిరేస్తే మీరు ఈజీగా దాటొచ్చు అన్నమాట ఆ రివర్స్ అనేది. సో చూస్తారు కదా. అండ్ ఈ ట్రిక్ తోని ఎనిమీస్ని ట్రోల్ చేయొచ్చు అన్నమాట. సో ఎనిమీస్ వెహికల్ అనేది మీ దగ్గరకు వచ్చింది అనుకోండి, ఈ మ్యాగ్నెటిక్ గన్ తోని పైకి లేపి ఇసిరేసిరు అనుకోండి, వాళ్ళు ఎక్కడో పడతారు. అండ్ ఒకవేళ ఈ ఎనిమీస్ వెహికల్ అనేది లాస్ట్ జోన్ వచ్చింది అనుకోండి, అంటే లాస్ట్ జోన్లో వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ వెహికల్ని పట్టుకొని జోన్ అవతలకి ఇసిరేస్తే కదా వాళ్ళు ఈజీగా చచ్చిపోతారు అన్నమాట. సో నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి మీరు ఓపెన్లో ఉన్నారు, మీకు కవర్ అయితే లేదు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ మ్యాగ్నెటిక్ గన్ అయితే తీసుకోండి, తీసుకొని కిందికి వెళ్ళి రౌతులు తీసి వాటిని మీ ఎదురుగా అయితే పెట్టుకోండి, మీకు కవర్ అయితే వస్తుంది అన్నమాట. ఇట్లా మనము 2 to 3 రౌతులు అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను పెట్టుకున్నాను చూడండి, ఇట్లా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. మీకు మంచిగా ఈజీగా కవర్ అయితే దొరుకుతుంది. అండ్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, 4 కంటే ఎక్కువ రౌతులు చేసిర్రు అనుకోండి, ఫస్ట్ చేసిన రౌత్ అనేది డిస్ట్రాయ్ అయిపోతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ ఎనిమీస్ కాల్సిన మనకు ఇది డిస్ట్రాయ్ అయిపోతుంది, కాకపోతే మనకు కొంచెం సేపు అయితే కవర్ అయితే ఇస్తుంది. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి మనం ఈ రౌతుని బయటికి తీసి మన ముందు ఎనిమీస్ ఉన్నారు అనుకోండి, ఇట్లా కవర్ చేసుకుంటే వాళ్ళ దగ్గర దాకా పోవచ్చు అన్నమాట. ఇప్పుడు చూడండి ఎట్లా పోతాను. సో ఇట్లా పట్టుకొని మీరు ఇట్లా నడుచుకుంటూ అయితే పోవచ్చు అన్నమాట. సో ఎనిమీస్ అనేది ఎదురుగా ఉన్నారు, మనల్ని బాగా కాలుతారు. సో అప్పుడు మనం ఈ ట్రిక్ అనేది యూజ్ చేసుకోవచ్చు, తప్పకుండా మీకు అయితే యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళ రోబోట్ ఉంటాయి కదా, సో దీంతో మనము ఈజీగా వాటర్ని అయితే దాటొచ్చు అన్నమాట. ఇప్పుడు నేను నడుస్తాను చూడండి, ఇట్లా మీరు ఈజీగా వాటర్ని అయితే దాటొచ్చు, మీరైతే మునిగిపోరు. ఒకవేళ ఎనిమీస్ అనేది బ్రిడ్జ్ మీద క్యాంప్ చేస్తే, లేకపోతే జోన్ అనేది మీకు అనుకూలంగా లేదు, ఫాస్ట్గా పోవాలనుకుంటే, సో తప్పకుండా ఈ ట్రిక్ అనేది యూజ్ చేసుకోండి, తప్పకుండా మీకు అయితే యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి ఈ రోబోట్స్ ఉన్నాయి కదా, ఈ రోబోట్స్కి ఫ్యూయల్ అయిపోయింది అనుకోండి, అవి అంతే అన్నమాట, మనం నడుపుకోనికి రాదు. సో మీ దగ్గర గ్యాస్ can ఉన్నా మీరు ఫ్యూయల్ అనేది నింపుకోవచ్చు, లేకపోతే ఇట్లా ఫ్యూయల్ స్టేషన్కి వచ్చేసి ఇక్కడ సో మీరు ఫ్యూయల్ అనేది నింపుకోవచ్చు అన్నమాట. కాకపోతే ఒకటైతే గుర్తుపెట్టుకోండి, సపరేట్ సపరేట్ చేతులు వేరే ఫ్యూయల్ నింపాలి, కాళ్ళకు వేరే ఫ్యూయల్ నింపాలన్నమాట. అట్లయితేనే ఫ్యూయల్ అనేది నిండుతుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది టిప్ అన్నమాట. మీకు ఇట్లాంటి ఎక్కడైనా ఒకటే అనుకోండి, ఇట్లా చేతులతో గ్రీన్ కలర్గా. వాడి దగ్గర పోయినారు అనుకోండి, మీరు కలర్ చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట మీ మెకా రోబోట్ది. మెకా రోబోట్ అనే కాదు, మీ దగ్గర ఏ రోబోట్ ఉన్నా మీరైతే కలర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇట్లా ఇప్పుడు నేను చేస్తాను చూడండి, ఇట్లా అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇట్లాంటి వ్యాన్ ఉంటుంది కదా, దొంగల వ్యాన్. ఈ వ్యాన్ అయితే మనం పర్చేస్ చేసి దీన్ని అయితే డ్రైవ్ చేసుకుంటూ పోవచ్చు అన్నమాట. సో మీరు ఈ వ్యాన్ దగ్గర పోగానే షాప్ అని చెప్పేసి వస్తుంది. షాప్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు 20 కాయిన్స్తో ఈ వ్యాన్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పర్చేస్ చేస్తాను చూడండి. సో పర్చేస్ చేస్తే పర్చేస్ అయిపోయింది. ఇప్పుడు నాకు డ్రైవ్ ఆప్షన్ అయితే వస్తుంది అన్నమాట. సో ఇట్లా మనకు డ్రైవ్ ఆప్షన్ వస్తుంది అండ్ ఇప్పుడు మనం డ్రైవ్ చేసుకుంటూ పోవచ్చు అన్నమాట. సో ఇవి 2 టిప్స్ అన్నమాట, మీకు యూజ్ అవుతాయి అప్పుడప్పుడు అర్జెంట్ వెహికల్ అవసరం ఉన్నప్పుడు. సో ఇదన్నమాట వీడియో అనేది. సో ఇవి నచ్చినాయి అనుకుంటున్నా మీకు టిప్స్ అనేది. సో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. అండ్ అట్నే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అండ్ అట్నే వీడియోని మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి, కొంచెం మన ఛానల్కి సపోర్ట్ అయితే వస్తుంది. అండ్ ఇవే కాదు, ఇంకా చాలా టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా ఇంకొక వీడియోస్ చేస్తాను, కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.